నిన్న అనుకున్నారని ఇవాళ కూడా ఆ విషయం కంటిన్యూ కావాలనేం లేదు. సినిమా ఇండస్ట్రీలో అర్ధరాత్రి లెక్కలు మారిపోతూ ఉంటాయి, కొత్త కాంబినేషన్లు ఫిక్స్ అవుతూ ఉంటాయి, అనూహ్యమైన విషయాలు స్పీడప్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు లోకేష్ కంపౌండ్ లోనూ అలాంటిదేమైనా జరుగుతుందా? కోలీవుడ్లో ఇదే ఇప్పుడు హాట్ డిస్కషన్.
కోలీవుడ్ లెజెండరీస్ తో సినిమాలు చేశారు లోకేష్ కనగరాజ్. స్తబ్దుగా ఉన్న కమల్ లైఫ్ లో విక్రమ్ తో జోష్ తెచ్చేశారు. ఆల్రెడీ స్పీడ్ మీదున్న రజనీకాంత్ ని కూలీలో సరికొత్తగా చూపించేశారు. కోలీవుడ్ స్టాల్వర్ట్స్ ని ఈజ్ తో హ్యాండిల్ చేశారనే పేరుంది లోకేష్ కి. ఇప్పుడు ఆ జోష్ ని డబుల్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయనే మాటలు వినిపిస్తున్నాయి. రజనీ అండ్ కమల్ ని కలిపి లోకేష్ సినిమా చేయబోతున్నారు అన్నది ఆ న్యూస్. ఈ లెజెండ్స్ తో సినిమా ప్లానింగ్ లో ఉందన్న విషయం ఎప్పట్నుంచో ట్రెండింగ్ లో ఉంది. అయితే అలాంటిదేమీ లేదు, విక్రమ్ టూ మాత్రమే చేస్తారన్న టాక్ కూడా నడిచింది. కానీ విక్రమ్ టూ కన్నా ముందే రజనీ అండ్ కమల్ ని సిల్వర్ స్క్రీన్ మీద పోర్ట్రే చేసే పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని వదులుకోవడం కరెక్ట్ కాదనుకుంటున్నారట లోకేష్ కనగరాజ్. ఆల్రెడీ వీరిద్దరి కోసం ఆయన దగ్గర స్క్రిప్ట్ కూడా ఉందట. కమల్, రజనీ ఇద్దరూ కాల్ షీట్స్ ఇస్తే ఖైదీ టూని కూడా పక్కన పెట్టి ముందు ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేసేయాలన్నది లోకేష్ మనసులో మాట అంటున్నారు నియర్ అండ్ డియర్స్. అదే జరిగితే లోకేష్ లైనప్ మొత్తం కూడా విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ షఫ్ల్ అయ్యే ఛాన్స్లు ఎక్కువగా ఉన్నాయి. ఖైదీ కాన్సెప్ట్ లవర్స్ కి మరికొన్నాళ్లు వెయిటింగ్ కూడా తప్పదు.